మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Cantonment విలీనం విషయంలో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పార్లమెంటులో గళమెత్తి మాట్లాడాల్సిన బాధ్యత ఉందని కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. మారేడుపల్లిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద నిన్న ధర్నాలో ఈటల చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు తుది జాబితా సిద్ధమైనప్పటికీ ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. భాజపా నాయకులు చేస్తున్న రాజకీయ మూలంగానే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు నష్టపోతున్నారని అన్నారు. కంటోన్మెంట్ విలీనం అంశంలో కూడా ఇటీవల శ్రీ గణేష్ చేసిన దీక్షపై భాజపా స్థానిక నాయకులు ఎంపీ ఈటల రాజేందర్ కు తప్పుడు సమాచారం అందించారని అన్నారు. ఎంపీ హోదాలో ఈటల రాజేందర్ పార్లమెంటులో కంటోన్మెంట్ విలీనంపై మాట్లాడాల్సిన బాధ్యత ఉందని గుర్తు చేశారు. ఇప్పటికైనా మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల విషయంలో భాజపా నాయకులు రాజకీయం చేయడం మానుకోవాలని, లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా కలిసి రావాలని సూచించారు.
కంటోన్మెంట్ గల్లీ గల్లీ తిరిగి ప్రజలాకాంక్ష తెలిసిన వ్యక్తిగా కంటోన్మెంట్ నడిబొడ్డున కూర్చొని రిలే నిరాహార దీక్ష చేస్తే మీరు ఆ విధంగా మాట్లాడు భావ్యం కాదు. కేవలం మీరు మాట్లాడుతున్న మాటలన్నీ మీ చుట్టూన్న పైరవికారుల మాటలే.
అంటే ఏం చేసినావు తల్లి, ఐదే ఐదేళ్ళు అవుతుంది కదా, నాలుగు రోజులు అయితే అయిపోతుంది కదా, మళ్ళీ ఐదేళ్ళ నుంచి గుర్తుకు రాలేదా మా వాళ్ళు? చేయొచ్చు కదా నువ్వు, రెండేళ్ల కింద ధర్నా చేయొచ్చు కదా కావాలని చెప్పి. ఇప్పుడు ఈ నాలుగు రోజులు అయిపోతున్న ముందు ఉరుకులాట ఎందుకు నీకు? మేము ఇస్తామని తెలుసుకొని ఈ డ్రామా క్రెడిట్ కొట్టే డ్రామా వలన మా వాళ్ళు నష్టపోతారు. ఇప్పుడు మళ్ళీ ఆపిర్రా మీరు, వాళ్ళ వల్లనే ఆగింది. ఇప్పుడు మరి ప్రజలందరికీ కూడా చెప్తున్నాం, వాళ్ళకి తెలవాలి, మీ ద్వారా వాళ్ళకి తెలవాలని చెప్తున్నాం. వాళ్ళ వల్లనే, స్పష్టంగా వాళ్ళ వల్లనే ఈరోజు మళ్ళా డబుల్ బెడ్రూమ్ ఆగింది.
ఈటల రాజేందర్ గారిని డిమాండ్ చేసేది ఒకటే, కంటోన్మెంట్ నియోజకవర్గం మీకు రాజకీయ పునర్జన్మనిచ్చింది. కంటోన్మెంట్ ప్రజల పునర్జన్మనిచ్చిన ప్రజలది రుణం తీర్చుకోండి. విలీన అంశాన్ని పార్లమెంట్ల చర్చించండి, డిమాండ్ చేయండి, ధర్నా చేయండి, ఏమైనా చేయండి. పైరవికారుల మాటలు మాత్రం వినకండి, ప్రజలకు న్యాయం చేయండి. మా నాయకుడు ఎట్లయితే ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకుడు ప్రజా సమస్యలను కొట్లాడుతూ ప్రజల ఆకాంక్షకు ఏ విధంగా అయితే పోరాటం చేస్తున్నో మీరు కూడా అదే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
తేలింది. ఇచ్చేద్దాం అనుకునే మూమెంట్లో మీరు రాజకీయం చేసి మీ మనగడ గురించి, మీ పబ్బం గడుపుకోవడానికి గురించి రాజకీయం చేసి మా పేద ప్రజల, మా బస్తీ వాసుల కడుపు కొడుతురు మీరు.
మేము పుట్టి పెరిగిన ప్రాంతం, మాకు బాధ ఉంటుంది. మా వాళ్ళకి ఇచ్చేదాన్ని మీరు అడ్డుకుంటారు. మీ రాజకీయాల వల్ల మా వాళ్ళు నష్టపోతారు.
పాత్ర తీసుకోవాల్సిన నాయకుడు మన ఎంపీ ఈటల రాజేందర్ గారు. ఆయన చిన్న నాయకుడు కాదు, తెలంగాణ మలిదశ ఉద్యమంలో ముంగటుండి కొట్లాడిన నాయకుడు, తెలంగాణ సాధకుడు అని చెప్పుకుంటాడు. ఇలా కంటోన్మెంట్ ప్రాంత ప్రజల ఆత్మగౌరవం అభివృద్ధి కొరకు జరుగుతున్న పోరాటం మీకు కనిపించకపోతే ఎట్లా సార్?
ఇక మా కార్పొరేటర్కి అయితే మైకులు గీకులు చూస్తే పూనకం వస్తుంది ఆమెకు. అట్లా ఆమె ఏంటంటే ఇక నాలుగు రోజులు అయితే అయిపోతున్నాయి. ఇప్పుడు ఇచ్చేదాన్ని చెడగొట్టి రాలే, మా ప్రజలు రెడీగా ఉన్నారు, తిరగబడతారు. ఎనిమిది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం ఇయ్యలే, ఏమైంది మళ్ళా ఏడాదిన్నర దాకా మీ ప్రభుత్వము మీరే ఉండే కదా, బీఆర్ఎస్ వాళ్ళు ఉండే, మీరు అందరు పూసుక తిరిగి, నువ్వు ఐదేళ్ల నుంచి కార్పొరేటరే ఉంటివి, నాలుగు రోజులు అయితే అయ్యిపోయాను ఇది. మరి ఎందుకు కొట్లాడలేకపోయినావు అప్పుడు? అప్పుడు ధర్నా ఎందుకు చేయలేకపోయినావు? ఇప్పుడు ఏడాదిన్నర ఎమ్మెల్యే చేస్తున్నాడు అంటారు కదా, ఏడాది నుంచి ఆయన చేస్తున్నాడు. ఏం చేస్తుండు? ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ గురించి ఎంక్వైరీ చేపిస్తుండు. మీరు ఆడుతున్న డ్రామా మీకు ఎట్లయినా ఇంకా నాలుగు రోజులైతే అయిపోతుంది అని చెప్పి నేనేదో చేస్తున్నాను చూపించడానికి నువ్వు నీకు చిత్తశుద్ధి ఉంటే అట్లా చేయకపోతుంది. చిత్తశుద్ధి లేదు కాబట్టి మా ప్రజల నోట్ల మట్టు కొట్టినవు నువ్వు నిన్న. ఇచ్చేదాన్ని ఆపిరు మీరు కలిసి. మీకు ఈజన్ ఎజెండా ఉన్నది దాని మీద ఏకంగా ట్రాన్స్పరెంట్గా చూసుకోమని చెప్పి ఇచ్చిండు ఎంపీ రాజా ఈటల రాజేందర్ అన్న. నువ్వు వచ్చి మాట్లాడతావు, నీకు ఈ చేతనైతే లేదా? కంటోన్మెంట్లకు పన్నెండు వందల కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నాయి, మన ఏరియా అభివృద్ధి అవుతుంది, కంటోన్మెంట్ బాగుపడుతుంది అనే విషయం వదిలేసి దాడు వచ్చి ధర్నాలు అవ్వుకుంటావు. ఆమెకు ముందే తెలుసు ఈ రెండు మూడు రోజులల్లా ఏవైతే మారేడ్పల్లి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన ఇండ్ల లిస్టు ఫైనల్ అయిపోయింది, నూట నలభై తొమ్మిది ఇస్తామని చెప్పి అనుకొని ఆ కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఆమెకు కూడా చెప్పండి అంటే ఆమెకు ఎట్లుంటుందంటే, ఇంతకు ముందుకు కూడా రైలు నిలయం దగ్గర ఒక రెండు రోజులల్లా సీసీ రోడ్డు మన డ్రైనేజ్ లైను ఇనాగ్రేషన్ పెట్టబోతున్నాం అనగానే ఒక ధర్నా తీసుకుంటుంది, నేనేదో చేస్తున్నా అన్నట్టు. నిన్న మాట్లాడుతుంది, ఐదు సంవత్సరాల నుంచి నువ్వే కదమ్మా ఉన్నది, ఐదు సంవత్సరాల నుంచి లేనిది మా ఎమ్మెల్యే గారు వచ్చింది ఏడాదిన్నరనే అవుతుంది కదా, ఏడాదిన్నరల మూడు సార్ల అక్కడున్న పబ్లిక్ కోరిక మేరకే మూడు సార్ల ఎంఆర్ఓను, ఆర్డీఓను, కలెక్టర్ గారిని, మొత్తం రెవెన్యూ వ్యవస్థనంతా దించి ఎంక్వైరీ చేసి నిజమైన లబ్ధిదారులకు ఎటువంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా నిజమైన లబ్ధిదారికి ఇవ్వాలనే ఒక పట్టుదలతోని, ఓ దృఢ సంకల్పంతో, అవినీతికి ఆస్కారం లేకుండా ఏ ఎమ్మెల్యేనన్నా ఇప్పటిదాకా ఒక ఇరవై సంవత్సరాల మా రాజకీయంలో ఏ ఎమ్మెల్యేనన్నా ఒక లిస్టు బయటకి ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్లు కానీ ఇండ్ల పట్టాలు ఇవ్వాలన్నా కానీ ఆ రోజే తీసుకొస్తారు, దబదబ ఇచ్చేస్తారు తప్ప బయట ఓపెన్గా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ధర్నాలు ఊకొని మా పార్టీని మమ్మలను శాపనార్థాలు పెడతావు. మరి కంటోన్మెంట్ ప్రజలు నిన్ను శాపనార్థాలు పెడతారు, అది తెలుసుకో మొదలు. తెలుసుకొని చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ కంటోన్మెంట్ అభివృద్ధి కావాలి, విలీన ప్రక్రియ మొదలు కావాలి. లేదా ఎలక్షన్ నువ్వు అంటున్న ఎలక్షన్ ఏదైనా ఒకటి మిశ్రమ స్పందన అంటాడు. ఏం స్పందన ఉంది? ప్రజలు కోరుకుంటారు, రిప్రజెంటేటివ్ కావాలనుకుంటారు. లోకల్ ప్రజలు మా రిప్రజెంటేషన్ ఉంటే, ఒక కార్పొరేటర్ ఎవరో ఉంటే వాళ్ళకి సమస్యలు చెప్పుకుంటామని చెప్పి కోరుకుంటారు. అది కనబడతలేదు. ఇప్పుడు మా రవి అన్నట్టు పైరవికారులు ఏదైతే చెప్తుండో గదే ఇంటుండో ఆ పెద్ద మనిషి. ఇప్పుడైనా మేల్కగా మేల్కై ప్రజల పక్షాన కొట్లాడు, కంటోన్మెంటు విలీనానికి పాటుపడు, ముందు నడు. అప్పుడు నిన్ను హర్షిస్తారు. నువ్వు కొట్లాడతావు అనే మాట ఉన్నది కాబట్టి అది నిలబెట్టుకో ఈటల రాజేందర్ అన్న.
మాకు న్యాయం చేయాల్సింది పోయి మీరు కేవలం మీ చుట్టూన్న పైరవికారుల మాటలిని మిశ్రమ స్పందన, security reasons, concrete jungle, lung space ఇవన్నీ గతంలో ఈడున్న బీజేపీ నాయకులు మాట్లాడి దీన్ని అడ్డుకున్న విషయాలే మళ్ళా మీరు మాట్లాడుతున్నారు. ఇంత పెద్ద నాయకుడు మీకు ఇది శోభ కాదు సార్. మీకు కంటోన్మెంట్ కాంగ్రెస్, కంటోన్మెంట్ ప్రజల పక్షాన, ఎమ్మెల్యే గారి పక్షాన మీకు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుతం పార్లమెంట్ నడుస్తుంది, మీరు ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకుడు, మా నాయకుడు ప్రజలచే ఎన్నుకోబడ్డ నాయకుడు, ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ తన వంతు బాధ్యతగా రిలే నిరాహార దీక్ష చేస్తూ ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. మీరు కూడా పార్లమెంట్లో మీ గళాన్ని వినిపించాలి ప్రజల పక్షాన.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం రెండో వార్డు Rasoolpura తాగునీటిలో మురుగునీరు కలవడంతో నూట యాభై కుటుంబాలు అనారోగ్యానికి గురవుతున్నారని షేక్ నయీం ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ సమస్య తలెత్తినట్లు ఆయన ఆరోపించారు. దీనితో స్థానికంగా నివాసం ఉంటున్న చిన్నపిల్లలు, వృద్ధులు చర్మ వ్యాధులు, ఇన్ఫెక్షన్లతో ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. సమస్య పరిష్కారం కోసం అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందన లేదని, దీనితో జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్, మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించామని బాధితులు వెల్లడించారు. తక్షణమే ఈ డ్రైనేజ్ లైన్ను తొలగించి అధికారులపై చర్యలు తీసుకోవాలని నాయకులు షేక్ నయీం డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
కూడా టోటలీ అన్ ఫిట్ ఉంది. ఎందుకంటే అందులో మొత్తం సో ఈ రోజు ఈ డ్రైనేజ్ వర్క్ కూడా టోటల్లీ అన్క్వాలిటీ ఉంది. మొత్తం ఇటుకలు పెట్టి అందులోకించి మొత్తం డ్రైనేజ్ వాటర్ పోయి ఈ బోర్ వాటర్ లా కలిసి ఇక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ కంటామినేట్ అవుతుంది. సో మా Rasoolpuraకి ఒక నూట యాభై మందికి ఫ్యామిలీస్ కి ఇది వాటర్ పోతుంది. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఆ వాటర్ రెండు వందల నూట యాభై మంది ఫ్యామిలీస్ కి పోకుండా ఉంది. వంద సార్లు మేము కంటోన్మెంట్ ఆఫీసర్లకి పోయినాం, కలిసినాం, సిఓ సార్కి ఇచ్చినాం, చీఫ్ ఇంజనీర్ గారికి ఇచ్చినాం, ఇంజనీర్ గారికి ఇచ్చినాం. ఇంజిగా ఇంజనీర్స్ మార్పులు కూడా అయినాయి, ఇద్దరు ముగ్గురు మా ఇంజనీర్స్ కూడా చేంజ్ అయినాయి, కానీ మా పరిష్కారం ఇంకా వరకు కాలే. సో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు మేము director general of defence state state కి ఒక లెటర్ రాసినాం. ఇక్కడ జరిగిన అవినీతుల పైన, ఇక్కడ జరిగిన అన్క్వాలిటీ వర్క్ పైన. టోటలీ ఇంజనీరింగ్ ఫెయిల్ ఎందుకు అంటున్నాం అంటే, ఈ పక్కన ఇక్కడ బోర్ వాటర్ ఉన్నాక ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వితౌట్ ఇన్స్పెక్షన్ ఇక్కడ డ్రైనేజ్ డ్రైనేజ్ మాన్యువల్ కట్టారు. దీనివల్ల మొత్తం కంటామినేట్ అయ్యి వాటర్ మొత్తం బోర్లా వచ్చేస్తుంది.
రాష్ట్రంలో పేద ఆడబిడ్డల వివాహ ఖర్చుల కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం చేసి అండగా నిలుస్తోందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. పేదరికంతో ఆడబిడ్డ పెళ్లి కోసం అప్పులు చేయవద్దని ప్రభుత్వం అందిస్తున్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్ మండల పరిధిలోని పంతొమ్మిది మంది లబ్ధిదారుల మంజూరైన చెక్కులను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వారికి అందజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ చెక్కుల పంపిణీలో ఎటువంటి ఆలస్యం చేయకుండా అందిస్తున్నట్లు వెల్లడించారు. చెక్కులు రాని వారు తనను సంప్రదిస్తే అధికారులతో మాట్లాడి త్వరగా చెక్కులు మంజూరయ్యేలా చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సికింద్రాబాద్ తహసీల్దార్ పాండు నాయక్ తదితర అధికారులు, కాంగ్రెస్ నేతలు, లబ్ధిదారులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా మోండా డివిజన్ పరిధిలోని లోహియా నగర్లో బస్తీబాట కార్యక్రమం నిర్వహించినట్లు కాంగ్రెస్ నేత బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాల మేరకు మోండా డివిజన్లోని లోహియా నగర్ ఇంటింటికి తిరిగి స్థానిక నివాసితుల కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు దీర్ఘకాలిక సమస్యలను ఆయన దృష్టికి తీసుకువచ్చినట్లు తెలిపారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, త్రాగునీటి సరఫరాలో సమస్య, సిమెంట్ రోడ్లు పాడైపోయినట్లు ప్రజలు ఆయనకు వివరించారు. వీధి దీపాలు వెలగటం లేదని వాపోయారు. ప్రజా సమస్యలపై స్పందించిన వెంటనే ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకువెళ్లగా యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆర్డి నగేష్, అరవింద్, శివ, రాము, వేణు, అరుణ్, మహేష్, శ్యామ్, రాజు, నవీన్, స్వామి స్థానికులు పాల్గొన్నారు.
అందరికి కూడా నమస్కారం. గత పది సంవత్సరాల నుంచి మా లోయనగర్ ప్రాంతం ఎక్కడ కూడా అభివృద్ధికి నోచుకోలే. మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడే అభివృద్ధి పనులు అనేవి జరిగినాయి. ఆ తర్వాత రెండు పర్యాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం అనేది ఇటువైపు కూడా వచ్చి చూసిన దాఖలాలు లేవు. కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మా ప్రభుత్వం వచ్చినాక పేద ప్రజలకు ఏం చేయాలి, ఎట్లా చేస్తే వాళ్ళకు మెరుగైన జీవితాన్ని ఇస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు వీళ్ళని దృష్టిలో పెట్టుకొని సన్న బియ్యం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి సన్న బియ్యం ప్రతి పేదవాడికి అందాలని చెప్పి అందిస్తున్నాం. అవే కాకుండా రేషన్ కార్డులు లేక గత పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పేద బిడ్డలందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరియు రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నాం. అదే కాకుండా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా దశల వారీగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు కూడా చురుకైన పాత్ర వహిస్తున్నాడు. ఎక్కడ అటు ఎటువంటి అభివృద్ధి అవసరం ఉన్నా తక్షణమే సీరియస్గా తీసుకొని అటు ప్రభుత్వంలో కానీ, ఇటు అధికారులను కానీ, అటు జిహెచ్ఎంసీలో కానీ మాట్లాడి గ్రేటర్ హైదరాబాద్లోనే మోండా డివిజన్ ఆదర్శంగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పంతో ఆయన నిన్న మొన్న కూడా మీరు కూడా చూసిర్రు, అభివృద్ధి కార్యక్రమాలన్నీ కొనసాగుతూనే ఉన్నాయి, ఇంకా కొనసాగుతుంటాయి. పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటాం.
కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరి క్రిస్టియన్ సెమిటరీ ఐదు మూసివేయడంతో ఆ ప్రాంత వాసులకు ఇబ్బందులు తప్పడం లేదని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ఈ సమస్యను board defence estate officer Dinesh Reddy దృష్టికి తీసుకువెళ్లిన ఆయన స్థానికుల అవసరాల కోసం తిరిగి ప్రారంభించాలని కోరినట్లు తెలిపారు. డీఈఓ దినేష్ రెడ్డితో కలిసి సెమిటరీని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మూసివేయడంతో ఎదురవుతున్న పరిణామాలను రక్షణ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేయగా అందుకు ఆయన సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రేమండ్ హర్హుడ్, పాస్టర్ జూలియస్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్మోస్ట్ एक थर्टी వేకెంట్ అయితే అక్కడ ఉన్నది, యాప్రాల్ ఉంది.
కాదు, ఆర్మీ ఏరియాలో కూడా
అది కూడా దగ్గర దగ్గర ఫైవ్ ఏకర్స్ वन एकड़ तक जो बाहर का था, अंदर का था, ये बाहर का फुल है।
అవునన్నా, జైలు పక్కన.
వైద్యం విషయంలో నిర్లక్ష్యం చేయవద్దని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సూచించారు. సీఎం సహాయ నిధి నుంచి ఖరీదైన వైద్యానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని పొందాలని అన్నారు. ఖరీదైన వైద్యం కోసం ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఈ నిధులను వినియోగించుకోవాలని అన్నారు. సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తాను సేవలందిస్తున్న ప్రజలకు సీఎం సహాయ నిధి నుండి మంజూరైన ఇరవై ఐదు లక్షల తొంభై ఆరు వేల ఆర్థిక సహాయాన్ని అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కొలన్ లక్ష్మి, టి మహేశ్వరి, మాజీ corporator Namana Seshukumari, Attili Aruna Goud, B R S party division అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, అత్తిలి శ్రీనివాస్ గౌడ్, ఆకుల హరికృష్ణ, హనుమంతరావు, శ్రీనివాస్ గౌడ్, వెంకటేశం రాజు, నాయకులు నాగులు, కిషోర్, ప్రేమ్ కుమార్, శ్రీహరి, శేఖర్, ఆంజనేయులు, కూతురు నరసింహ, కుమార్ యాదవ్, జమీర్ వెంకట్, హరిసింగ్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.